నెల్లూరు నగరంలోని బర్డ్ ఫ్లూ వ్యాధి కారణంగా చికెన్ మార్కెట్ ఖాళీగా మారింది. అప్రమత్తమైన ప్రజలు చికెను తినకపోవడంతో చికెన్ మార్కెట్ అంతా కొనుగోలుదారు లేకపోవటంతో ఖాళీగా ఉన్నాయి. అదే క్రమంలో మటన్ మార్కెట్ సేల్స్ ఊపందుకున్నాయి. దీని దృష్టిలో పెట్టుకొని కొంతమంది మటన్ వ్యాపారస్తులు నిల్వమున్నటువంటి కుళ్ళిన మటన్ను తక్కువ ధరలకు ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి కొనుగోలు చేసి ప్రజలకు ఆరోగ్యానికి హానికరించే విధంగా అమ్మకాలు జరుపుతున్నారని మటన్ వ్యాపారస్తులు వారిపై తగిన చర్యలు తీసుకోవాలి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది seven T V channel Nellore. Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
సేల్స్ ఇప్పుడే కొంచెం తగ్గింది సార్.
ఆ,
ఈ సోషల్ మీడియా వల్ల తగ్గింది.
ఆ,
మా నెల్లూరుకి అయితే ఏం లేదు, వాస్తవానికి ఏం లేదు.
ఓకే. అంటే సూళ్లూరుపేట వరకు వచ్చిందని చెప్పి వచ్చింది.
ఏడొచ్చిందో ఏమొచ్చిందో గవర్నమెంట్ నిన్నే చెప్పింది తినొచ్చు అని.
ఆ, ఆ,
మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిన్నే చెప్పారు, నేను చికెన్ తిన్నాను, మా ఇంట్లో చికెన్ వండుకొని తింటున్నాను అని.
ఉమ్, ఉమ్,
ఏ ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏమంటే కావాలని ఏదేదో పోస్టులు పెట్టి అట్లా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
కానీ చికెన్ తినేవాళ్ళు తింటున్నారు సార్.
సో ఇప్పుడు ఈ ఫ్లూ వల్ల మీకు సేల్స్ అయితే మటుకు తగ్గిందా?
తగ్గిందంటే కొంచెం తగ్గింది, అంటే ఈ పుకారాల వల్లే తినేవాళ్ళు తింటున్నారు.
ఓకే. ఉమ్,
తినేవాళ్ళు ఏమంటే చికెన్ తినేవాళ్ళు రోజు డైలీ తినేవాళ్ళు తింటున్నారు.
ఆ,
ఈ పుకారాల వల్ల, ఈ సోషల్ మీడియా వల్ల ఒక కోడి చచ్చిపోతే వంద కోళ్ళు చచ్చిపోయినాయి.
ఆ.
ఈ దీనివల్లే కానీ ఇంకా ఏం లే. ఎప్పుడైతే వేడి చేస్తామో చికెన్ అప్పుడే దాంట్లో ఉన్న ఏమైనా ఉన్న వైరస్ వెళ్ళిపోద్ది, చచ్చిపోద్ది, హాయిగా తినొచ్చు, దాంట్లో ఏం లేదు.
వైరస్ అనేది చచ్చిపోద్ది. ఉమ్.
లేదంటే అట్లా సోషల్ మీడియా వల్లే తగ్గింది, అంతవరకు కొంచెం తగ్గింది అంతే.
దీనివల్ల మీకు సేల్స్ తగ్గింది. రేటు విషయానికి వస్తే ఎంత ఉంది కేజీ ఇప్పుడు? లైవ్ ఎంత ఉంది, మామూలు ఎంత ఉంది?
ఇప్పుడు రెండు వందల ఇరవై ఉంది సార్, రేట్ ఏం తగ్గలా, రేట్ ఏం తగ్గలా, సేల్స్ అంటే థర్టీ పర్సెంట్ తగ్గింది అంతే,
తగ్గలా. సేల్స్ అయితే తగ్గింది జనాల్లో ఒక అపోహ వల్ల.
అంతే అప్పో అంతే, ఏం లే, తినొచ్చు, హాయిగా తినొచ్చు.
ఓకే.
తిని చూడండి మీరే ఒక
ఫ్లూ అనేది వచ్చింది. సో చికెన్ చాలా వరకు అందరు అవాయిడ్ చేస్తారు, మటన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, చేపలకి వాటికి. సో దాని విషయానికి వస్తే మీ మటన్ సేల్స్ ఎలా ఉన్నాయి?
మటన్ సేల్ బాగుంది, పెరిగింది మటన్ సేల్. కానీ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. జనాలు రైతులు కూడా తక్కువ రేటు ఇవ్వటం లేదు. బాగా రేట్లు పెరిగి ఉన్నాయి. రేట్లు బాగా జనాలు బాగా తింటున్నారు మటన్.
ఇప్పుడు కేజీ మటన్ ఎంత ఉంది ఈ రోజు రేటు వల్ల?
ఈ మొన్న రేటు వరకు ఎనిమిది వందలు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు ఉండింది. వెయ్యి వెయ్యి రూపాయలు అయింది మటన్, కేజీ మటన్.
సో కేవలం ఈ ఫ్లూ వల్ల పెరిగిందా లేకపోతే జనరల్గా పెరిగిందా?
ఫ్లూ వల్లే పెరిగింది. జనరల్గా ఎనిమిది వందలే ఉండింది.
అంటే నెల్లూరు వరకు మన ఇంకా రాలేదు ఆ బ్లడ్ ఫ్లూ అనేది. సో జనాల్లో అపోహలు వచ్చి ఎక్కువ చికెన్ అవాయిడ్ చేసేసి మటన్ మీద ఎక్కువ మగ్గు చూపుతున్నారు.
భయపడుతున్నారు జనాలు. భయపడుతున్నప్పుడు చికెన్ తింటే భయపడుతున్నారు కాబట్టి దీని మీద శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి రేట్లు పెరిగింది. దానికి
ఇంకా ఫ్లూ అనేది ఇక్కడ స్టార్ట్ అయితే మటన్ వాల్యూ ఎంతవరకు పోద్ది?
మటన్ వేలు ఫ్లూ అయినా వస్తే మటన్ వేలు పన్నెండు వందలు పోతుంది కేజీ.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పన్నెండు వందలు, కానీ మాకు వచ్చిన సమాచారము పదిహేను వందలు వస్తుందని అంటున్నారు.
అయ్యొచ్చు, వాస్తవమే.
అది వాస్తవేనా?
హెల్త్ గురించి మేము మాట్లాడుతున్నాను. తిరుపతి నుంచి, చెన్నై నుంచి కుళ్ళిపోయిన జువాలు, కుళ్ళిపోయిన మాంసం వచ్చి మార్కెట్లో అమ్ముతున్నారు. చచ్చిపోయిన గొర్రెలు మాంసాలు అమ్ముతున్నారు. అది కొంత మీరు హెల్త్ ఆఫీసర్ కొంత యాక్షన్ తీసుకోవాలి. బయట నుంచి హోటళ్ళు కూడా వస్తుంది మాంసం.
అంటే దీనివల్ల జనాలకి ఫుడ్ పాయిజన్ జరిగి రోగాల బారిన పడే అవకాశం ఉంది.
చాలా చాలా ప్రాబ్లం ఉంది. చాలా మందికి హెల్త్ ఫుడ్ ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది.
ఆ ప్రైస్ విషయానికి వస్తే చాలా తక్కువ ఉంటుంది అది.
ప్రైస్ చాలా తక్కువ ఉంటుంది. అది నాలుగు వందల నుంచి ఆరు వందలకు వస్తుంది బయట నుంచి కేజీ వచ్చింది కాబట్టి హోటల్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఆహా, ఓకే
బయట అంగళ్ళు, మార్కెట్లో అంగళ్ళు కూడా తీసుకుంటున్నాయి. తలకాయలు, కాళ్ళు కుళ్ళిపోయినాయి.
ఓకే. దీని మీద ప్రభుత్వం వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్నారా సంబంధిత అధికారులు?
ఏ చర్యలు ఏ అధికారులు లేవు, చర్యలు తీసుకోలేదు, తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే. అది మార్కెట్ అని ఏమైనా స్పెసిఫిక్గా ఏమైనా ఉందా? ఎక్కడ అమ్ముతారు ఏందని?
ప్రతి అంగట్లో, ప్రతి బోటి అంగళ్ళు అంటే కాళ్ళు తలకాయలు అమ్మే అంగళ్ళలో ప్రతి వాళ్ళు మద్రాస్ నుంచి తెచ్చి కుళ్ళిపోయినాయి అమ్ముతున్నారు ప్రతి అంగళ్ళు వాళ్ళు.
ఓకే.
అది మీరు యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నాను.
అంటే మీకు వచ్చిన సమాచారం మాత్రం మేము మా చెప్తున్నారు.
అంతే అంతే సార్.
ఓకే, thank you. మీ పేరు,
నా పేరు షేక్ రఫీ అహ్మద్, S M S mutton shop.
షాప్ పేరు? Okay, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.